హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఎంతో టేస్టీగా ఈరోజైతే హెల్తీగా పిల్లల కోసం అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నానండి. ఒకసారి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
ప్రతిరోజు దోశ ఇడ్లీయే కాకుండా ఒక కప్పు గోధుమ పిండితో నేను చేయబోయే దోశలు అయితే మీరు ఒకసారి టేస్ట్ చేయండి. ఒక కప్పుడైతే గోధుమ పిండి తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కొంచెం వేసుకోవాలి, కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. దీన్ని మిక్స్ చేసుకునే బ్యాటర్ని కొంచెం అయితే నేను సూజీ రవ్వ వేసాను. దీన్ని బ్యాటర్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అది పల్చగా కాకుండా అలానే గట్టిగా కాకుండా మిడిల్లో కలుపుకోవాలి. పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. నేను బేసన్ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ముందుగా ఆవాలు వేసుకొని, ఆయిల్ వేసుకొని, ఆవాలు వేసుకొని, జీలకర్ర వేసుకొని, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం మినప్పప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం టమాటీ పీసెస్ కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి కలర్కి. నేనైతే కారం వేయనండి, ఆప్షనల్, అది మీ ఇష్టం. పచ్చిమిర్చితో చట్నీ చేస్తే శనగపిండి చట్నీ చాలా బాగుంటుంది.
గాజు కప్పులో మూడు స్పూన్స్ అయితే శనగపిండి వేసుకున్నానండి. దానికి రెండున్నర గ్లాసులు వాటర్ అయితే నాకు పడింది. మీకు ఎంత కావాలో చట్నీ అంత మీరు చేసుకోవచ్చు. శనగపిండిలో కొంచెం వాటర్ వేసుకొని దాన్ని కొంచెం పలుచగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఆ బ్యాటర్ని మరుగుతున్న ఎసరులో కొంచెం కొంచెంగా పోస్తూ ఉండలు లేకుండా చట్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకోండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. చట్నీ అయితే పలుచగానే ఉండాలి, కొంచెం మరీ చిక్కగా ఉండకూడదు, అది మళ్ళీ దగ్గరకు అయిపోతుంది. నేనైతే దోశకు ప్రిపేర్ చేస్తున్నానండి. పొయ్యి మీద పాన్ పెట్టుకొని దోశ ఈ విధంగా వేసుకోవాలి.
దోశలకు మధ్యలో నుంచి అయితే దోశ స్టార్ట్ చేయకూడదు, చుట్టూనే వేసుకోవాలి. చుట్టూ వేసుకుంటే చాలా మనకి పలుచగా వస్తాయి దోశలు అన్నది, దోశలా వస్తాయి. పాన్ని కూడా కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే మొత్తం అంతా కవర్ అవుతుంది దోశ. చుట్టూ ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. అలానే సిమ్లో పెట్టకండి, మిడిల్లో పెట్టండి, చాలా బాగా వస్తుంది. నేనైతే కొంచెం క్యారెట్ కూడా వేస్తున్నాను. మా పిల్లలు అయితే నార్మల్గా క్యారెట్ తినరు, అందుకు క్యారెట్ వేసుకొని దోశస్ వేస్తున్నాను. దీన్ని ఒక పది నిమిషాలు కాలిన తర్వాత తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఎంతో టేస్టీ అయిన దోశలు అయితే రెడీగా ఉన్నాయి.
వేడివేడి దోశలు అయితే రెడీగా ఉన్నాయండి. మా పిల్లలు అయితే టేస్ట్ చూస్తున్నారు శనగపిండి చట్నీతో. మీకు కావాల్సిన చట్నీ మీరు చేసేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.